వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతున్న వేళ బీఆర్ఎస్ నాయకుడు కెటిఆర్ కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తప్పుపట్టారు. అధికారం ఒకరి చేతిలో కేంద్రీకృతం అవడం వల్లే విమానాశ్రయాల్లో ఇలాంటి జాప్యాలు, గందరగోళం అవుతున్నాయని ఆయన విమర్శించారు. పైలట్ల పరిస్థితిని దోపిడీ చేయవద్దని కేంద్రం ఏడాది క్రితమే హెచ్చరికలు ఇచ్చినా ఇండిగో నిర్వహణ చంద్రబిందు కూడా తీసుకోలేదని చెప్పారు.
నిన్న ఒకటే ఒక్క రోజు వెయ్యి విమానాలు క్యాన్సిల్ అయినాయి. వెయ్యి, ఒకటి కాదు రెండు కాదు. మరి ఏమవుతుంది? ఎయిర్పోర్ట్ బస్ స్టాండ్ అయిపోయింది. వాస్తవం ఇది. ఏం జరుగుతుంది? కొంతమంది వ్యక్తుల చేతుల్లోనే మొత్తం శక్తి కేంద్రీకృతమైతే ఇగో దానికి ఒక గొప్ప ఉదాహరణ, ఆ దుష్పరిణామానికి గొప్ప ఉదాహరణ ఇగో నిన్న మొన్న విమానయాన రంగంలో జరుగుతున్న వ్యవహారం. ఒక ఇండిగో, ఒక ఎయిర్ ఇండియా రెండే మిగిలినాయి ఇప్పుడు భారతదేశంలో. ఒకటి టాటా, ఇంకోటి ఇండిగో. వాళ్ళ చేతులకు పోయింది దేశం. వాళ్ళు ఇప్పుడు ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఆఖరికి ఏమైంది తెలుసా? ఐదు రోజుల తర్వాత కేంద్ర ప్రభుత్వం మేల్కొని వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ వాళ్ళే వెనకకి తీసుకున్నారు. ఇవాళ వాళ్ళు ఏ ఆర్డర్ అయితే ఇచ్చిర్రో, ఇండిగో వాడు మారలే, ప్రైవేట్ వాడు, వాడు దిగిరాలే, నేను తప్పు చేసినా అని ఒప్పుకుంటలేడు, వానికి ఫైన్ వేసే దమ్ము లేదు ప్రభుత్వానికి. ఏమైంది ఆఖరికి? ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ ప్రభుత్వం వెనకకి తీసుకుని ఇంకో కొంత టైం ఇస్తాము అని చెప్పి తగ్గక తప్పని పరిస్థితి వచ్చింది. ఏమైతుంది? శక్తి మొత్తం, సంపద మొత్తం కొంతమంది చేతుల్లో కేంద్రీకృతం అయితే అంటే ఒక గిదవుతుంది. పోర్టులు, సీ పోర్టులు, రైల్వేలు మొత్తం ఇచ్చేస్తే ప్రైవేటులకు, అది కొంతమంది చేతుల్లోనే ఉంటే వాడు
హైదరాబాద్ పాతబస్తీ సిఏఆర్ పే.